పేరా శివన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, మరి ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంది అనుకుంటున్నావు?
శివ. బీజేపీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నా.
ఎందుకు అట్లా?
ఒకసారి ఒకసారైనా చాయిస్ బీజేపీకి ఇవ్వాలని.
అంటే మరి బీజేపీ గెలిస్తే మీ స్లమ్ ఏరియాలో డెవలప్మెంట్ చేస్తారంటారా?
చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అది ఒకసారి గెలిపిస్తేనే కదా తెలిసేది కూడా.
ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ చేయలేరా?
బీఆర్ఎస్ అయితే చేయలేదు. అది ఎంతసేపు చేసినా వాళ్ళ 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 వెనక తిరిగిన వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు మాత్రమే చేసింది బీఆర్ఎస్. మాలాంటి వాళ్ళకి ఏం చేసింది ఏం లేదు.
వాళ్ళ నాయకులు ఉండి చాలా స్లమ్ ఏరియాస్ అంతా నీళ్ళు రాకుండా చేసినాము, అన్ని డెవలప్మెంట్ చేసినాను అంటున్నారు.
ఇంతకుముందు జమానా నుంచి ఇది అట్లే ఉంది. వాళ్ళు వచ్చి కొత్తగా చేసింది ఏం లేదు. వాళ్ళు ఏం చేసినారంటే పైన పైన టచ్అప్లు చేసినట్టు చేసిపోయారు అంతే.
ఫోటోల మందం చేసిర్రు.
ఫోటోల మందం చేసారు అంతే. ఫోటోల కోసం చేస్తారు, ఫోటోల గురించి దిగుతారు వాళ్ళు అంతే. వాళ్ళు చేసింది ఏం లేదు. రేవంత్ రెడ్డి వచ్చిండు, మాకు ఆటో ఇచ్చిండు, మాకు పదేళ్ళ నుంచి రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఇచ్చిండు ఇచ్చిండు. ఊర్లో రైతు బంధు గీతు బంధు ఇచ్చారు. కాకపోతే వీళ్ళందరూ ఏంటంటే చారణ చేసి బారణ మసాలాగా మొత్తం ప్రచారం చేసుకుంటారు. రేవంత్ రెడ్డి అలా కాదు. వాడు చేసి వాడు చేయకు చేసింది మొత్తం లోపల లోపల చూపి చూసుకు జనాలు తెలుసు, బయటికి ప్రచారం చేసుకోలేదు. వాళ్ళకు వీళ్ళకు ఉన్న తేడా అది అంతే.
సో మీరైతే ఇక్కడ మరి మరి రేవంత్ రెడ్డి అంతే చేసినాక కూడా రేవంత్ రెడ్డి కాకుండా బీజేపీకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
నేను ఇప్పుడే కాదు, నేను ఎప్పుడైనా బీజేపీ.